ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తల కార్యముల గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నలభై నాలుగవ పుస్తకంగా మనకు కనిపిస్తుంది. ముప్పై తొమ్మిది పుస్తకాలు ఓల్డ్ టెస్టిమెంట్, నాలుగు సువార్తలు నలభై మూడు. ఇది నలభై నాలుగో పుస్తకం. న్యూ టెస్టిమెంట్లో ఫిఫ్త్ బుక్, టోటల్ బైబిల్లో ఫార్టీ ఫోర్త్ బుక్. దీనిలో ట్వంటీ ఎయిట్ చాప్టర్స్ ఉన్నాయి, ఇరవై ఎనిమిది అధ్యాయాలు. ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో ఒక వెయ్యి ఏడు వచనాలు ఉన్నాయి. ఒక వెయ్యి ఏడు వచనాలు ఉన్నాయి. ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై పదములు ఆంగ్ల బైబిల్, ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై పదాలు, డెబ్భై ఐదు ప్రశ్నలు, ఇరవై ఒక్క పాత నిబంధన ప్రవచనాలు. గుర్తించారా? డెబ్భై ఐదు ప్రశ్నలు, ఇరవై ఒక్క పాత నిబంధన ప్రవచనాలు. వీటిలో నెరవేరిన ఉన్నవి, నెరవేరవలసిన ప్రవచనాలు కూడా ఉన్నాయి. ఈ గ్రంథం యొక్క రచయిత లూకా భక్తుడు. లూకా బైబిల్లో రెండు పుస్తకాలు వ్రాశాడు. ఒకటి లూకా సువార్త, రెండు అపోస్తలుల కార్యములు. యేసుక్రీస్తు ప్రభు మరణం తరువాత రోమా ప్రభుత్వం నుండి యూదులకు విడుదలొచ్చిన కొత్త ప్రారంభంలో యేసు యొక్క జీవితాన్ని గురించి చరిత్రలుగా ప్రజలు చెప్పుకోవటాన్ని విన్నటువంటి లూకా ఒక వైద్యుడు, a physician doctor, investigative report తయారు చేశాడు. He went to all the places where Jesus lived, where he conducted the miracles and signs. సూచక క్రియలు అద్భుతాలు చేసిన ప్రతి స్థలానికి వెళ్ళి ఐ విట్నెస్ని మాట్లాడాడు. లూకా సువార్త థియోఫిలా అనేటువంటి ఆయనకు రాశాడు. కాబట్టి థియోఫిలాకు రాశాడు. కాబట్టి రోమా ఒక పట్టణంగా ఆవిర్భవించి స్థాపించబడినప్పుడు ఇది రాశాడు అనాలి. క్రీస్తు శకం అరవై మూడవ సంవత్సరంలో ఈ అటెంప్ట్ చేశాడని చెబుతారు. లూకా సువార్త ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్, అపోస్తల కార్యములు కూడాను ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్.
పోలీస్ అధికారులు ఏ విధంగా అయితే విచారణ జరిగించిన తరువాత ఫైల్ ప్రిపేర్ చేస్తారో అలాగా లూకా భక్తుడు పౌలు గారి మిషనరీ ప్రయాణం మొదటిది, పేతురు గారి పరిచర్యలో కొంత వివరాలు, పరిశుద్ధాత్ముడు మేడ మేడగదిలో దిగివచ్చుట, యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమవుతున్న దృశ్యము, అపోస్తులైన పేతురు గారి యొక్క పరిచర్య కొంత భాగంలో కొంత వివరణ, అన్యజనుల యొక్క రక్షణను గూర్చి కొర్నేలు యొక్క వృత్తాంతం, పౌలు గారి యొక్క శ్రమలు, మరణము, కన్వర్షన్, ఆదిమ సంఘం ఏర్పడినప్పుడు అపోస్టల్స్, సెయింట్ పాల్ మరియు ఫస్ట్ లైన్ మిషనరీస్, ఆయా ప్రాంతాల్లో జరిగినటువంటి అద్భుతమైనటువంటి చారిత్రాత్మక సువార్త వివరాలు, సంఘము ఏ విధంగా విస్తరిస్తూ వెళ్ళింది, క్లౌదియా కాలంలో వచ్చిన కరువును గురించినటువంటి వివరాలు అనేకమైనటువంటివి ఇతడు ఈ యొక్క గ్రంథంలో వ్రాసుకుంటూ వచ్చాడు. అరవై మూడు ఏడి టు సెవెంటీ ఏడి మధ్యలో ఈ గ్రంథాన్ని వ్రాశాడు. కొంతమంది ఇంకా ముందే రాశారు అని అంటారు. ఎందుకంటే డెబ్బై సంవత్సరంలో యెరూషలేమును టైటస్ గవర్నర్, రోమన్ గవర్నర్ పడగొట్టాడు. ఆ కారణం చేత ఇంకా ముందుగానే ఈ పుస్తకం రాశారని చెబుతారు. చాలా ప్రాముఖ్యమైనటువంటి సాక్షులను విచారించిన తర్వాత మాత్రమే ఈ గ్రంథాన్ని రాశాడు. పేతురు పరిచర్య మొదటి పద్ద పన్నెండు అధ్యాయాల్లో, తర్వాత మిగిలిన వారి యొక్క అపోస్తుల యొక్క చరిత్రలు కనపడవు, మళ్ళీ పాల్ గారి యొక్క పరిచర్య కనపడుతుంది. పదమూడు నుండి ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో స్టెఫెను గురించి ఆరేడు అధ్యాయాలు, పిలుపుని గురించి ఎనిమిదో అధ్యాయం, బర్నబాబు గురించి పదకొండు పదమూడు పద్నాలుగు అధ్యాయాలు, మరియు కొర్నేలుని గురించి పదవ అధ్యాయం, పౌలు గారు మాసిదోనియా పర్వ పర్యటన గురించి పదహారో అధ్యాయం, పదిహేడో అధ్యాయం. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు అనేకమైనటువంటి విశేషమైనటువంటి పాల్ గారి యొక్క మొదటి, రెండవ, మూడవ మరియు యెరూషలేములో పట్టబడి కైసరియాలో చెరకాలం, రోమాలో ఖైదీ, ఇవన్నీ కూడా రాయబడి.
మొదటి మిషనరీ ప్రయాణం పన్ పదమూడు పద్నాలుగు అధ్యాయాలు, సున్నతిని గురించిన వాదం పదిహేను అధ్యాయం. రెండో మిషనరీ ప్రయాణం పదిహేను నుంచి పద్దెనిమిది అధ్యాయాలు. మూడో మిషనరీ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి అధ్యాయాలు ప్రయాణం గురించి. పౌలు చెరలో ఉన్నాడు ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు. అందులో యెరూషలేం పట్టబడుట, కైసరయలో చిరకాలమున సంఘటనలు, రోమాలో ఖైదీ ఖైదీగా రోమాకు పోవటం, ఇవి ఈ యొక్క అధ్యాయంలో కవర్ చేసినటువంటి చారిత్రాత్మక అంశాలు. ఇక మనము అపోస్తుల కార్యముల గ్రంథంలో ప్రధానంగా చూస్తాం పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృమ్మరింపు మరియు ఆయన కార్యాలు. అందుకే ఈ గ్రంథాన్ని అపోస్తుల కార్యములు అని మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ కార్యములు అని కూడా పిలుస్తారు. పరిశుద్ధాత్మ కార్యాలు అని కూడా పిలుస్తారు ఈ గ్రంథాన్ని. కనుక ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఈ గ్రంథం ప్రారంభం యోహాను సువార్త ముగింపుతో కనెక్ట్ చేస్తాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఆరోహణంతో ఈ గ్రంథాన్ని ప్రారంభించాడు. అంటే where the gospels were stopped, ఎక్కడ సువార్తలు ఆగాయో అక్కడి నుండి ఎత్తుకొని రాసుకుంటూ వచ్చాడు. ఇక పౌలు గారు రాసినటువంటి పదమూడు పత్రికల్లో ఇక వరుస పెట్టి రోమా పత్రిక, కొరింథీ పత్రిక, గలతీ పత్రిక, కొలసీ పత్రిక, హెబ్రీ పత్రిక, ఇలా పత్రికలు కనిపిస్తాయి, సాధారణ పత్రిక. ఈ విధంగా మనకు బైబిల్ అంతా కూడా సులువుగా అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది.